దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? మరి ఒక అద్భుతమైనటువంటి దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ దినం మీరందరూ కూడా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని, ప్రార్థనాపూర్వకముగా కనిపెట్టి ఉన్నారని నమ్ముచే ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మదేవుడు తన యొక్క వాగ్దానము ద్వారా మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. ఆయన వాగ్దానం ఇస్తున్నప్పుడు మనము నమ్మి విశ్వసించినప్పుడు ఖచ్చితంగా దేవుని కార్యములను మనము పొందుకుంటాం. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాలములో మీ సన్నిధికి మేము వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి దర్శించి మాకు సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయము మూడవ వచనమును చదువుకుందాం. మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయుము. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము. ఒకరోజు శిష్యులు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి, యేసయ్య, యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పించాడు. అయితే అటువంటి ప్రార్థన కాకుండా మాకు మీరు ఒక ప్రార్థన నేర్పించండి. మేము ఎలా ప్రార్థన చేయాలి, వేటిని మేము అడగాలి, మాకు ప్రార్థన నేర్పించండి అని అడిగినప్పుడు దేవాది దేవుడు తన శిష్యులకు ఒక ప్రార్థన నేర్పిస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రార్థన చేయాలి, ప్రార్థనలో ఏ విషయాలు అడగాలో దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. చాలా సమయాలలో ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన ఎలా చేయాలో తెలియదు, ప్రార్థనలో ఏం అడగాలో మనకు తెలియదు. అన్నీ అడిగేస్తూ ఉంటాం. అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, అది నాకు అనుగ్రహించండి అని ఎన్నో విషయాలు మనం ప్రార్థనలో పెడుతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రార్థన యొక్క పద్ధతిని దేవుడు ఇక్కడ మనకు నేర్పిస్తూ ఉంటున్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, దేవుని బిడ్డలారా, అందుకు ఆయన, మీరు ప్రార్థన చేయనప్పుడు తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, మాకు కావలసిన అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము. ఎంత చక్కగా ఉందండి. మాకు కావలసినటువంటి ఆహారము, లేకపోతే మాకు కావలసినటువంటి అవసరతలు మాకు దినదినము కూడా దయచేయము. ఒకే రోజు ఇచ్చేయడం కాదు, నెలకు సరిపడా కావలసినటువంటి ఆహారం దేవుడు ఒక్కసారి ఇచ్చేయడం కాదు.
చాలా సమయాలలో మనము రేపు ఎలాగా అని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏం నేర్పిస్తూ ఉన్నారంటే, ఎలా ప్రార్థన చేయాలంటే, దినదినము కూడా మాకు కావలసినటువంటి ఆహారము అవసరతలు మీరు తీర్చండి, అనుగ్రహించండి అని ప్రార్థన చేయమని అడుగుతూ ఉన్నాడు. అంటే మనము దినదినము కూడా దేవుని మీద ఆధారపడే వారంగా మనము ఉండాలి. ఈరోజు ఆహారం దేవుడు ఇచ్చాడు, రేపు ఎలాగా అని ఆలోచన చేయకూడదంట. రేపు కూడా దేవుడు ఇస్తాడు. అందుకే రేపటిని గురించి మీరు చింతించవద్దు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆయన ప్రతీది కూడా మనకు అనుగ్రహించే గొప్ప దేవుడు. ఆయన అంటూ ఉన్నాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పరలోకమందున్నటువంటి తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? వాటినే పోషిస్తున్నటువంటి పరలోకపు తండ్రి మిమ్ములను పోషించడా? అవి ఏ పని చేయవు, కానీ దేవుడు వాటిని పరలోకపు తండ్రి పోషిస్తూ ఉన్నాడు. మీరు కూడా పోషింపబడతారు. దేనికోసం మీరు చింతించవద్దు. రేపు ఎలాగ నా జీవిత విధానం, రేపు ఎలాగ నా జీవనం అని ఆలోచించవద్దు. దేవుని మీద ఆధారపడండి, దేవుడిని నమ్ముకోండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో మనం గమనిస్తే అరణ్యములో దేవుని ఆహారం అడిగారు, ఆయన ఆహారం అనుగ్రహించారు. వారు అది కూడా తింటూ, ప్రభువా ఎప్పుడు ఈ ఆహారమేనా అని అడిగినప్పుడు దేవాది దేవుడు వారికి మాంసమును అనుగ్రహించారు. ఆయన ఏమన్నారంటే, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, దాచుకోవద్దు అన్నాడు. కానీ వీరు రేపు దేవుడిస్తాడో లేదో, మరలా ఆహారం దొరుకుతుందో లేదో అని దాచుకున్నారంట. ఉదయానికి ఆ ఆహారం పురుగులు పట్టిందంట, పాడైపోయింది, ఎందుకు పనికి రాలేదు. వీడి యొక్క ఆలోచన రేపు దొరకదేమో. దేవుడు అన్నాడు, మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, రేపు మరలా నేను ఇస్తాను. వాడికి ఆ విశ్వాసం లేదు, వాడికి ఆ నమ్మకం లేదు, దేవుని మీద ఆధారపడలేకపోయారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని నమ్ముకుంటే ప్రతిదీ కూడా మనకు అనుగ్రహిస్తాడు. తన ఐశ్వర్యము చొప్పున ప్రతి వానికి కూడా అనుగ్రహించే గొప్ప దేవుడు. కాబట్టి దినదినము మాకు దయచేయము. ఏ అవసరం ఉందో అవసరం తీర్చండి. ఈరోజు బిడ్డలు ఫీజు కట్టాలా, ప్రభుని అడగండి. ఇంటి అద్దె కట్టాలా, ప్రభుని అడగండి. లోన్ కట్టాలా, ప్రభుని అడగండి. ఏ అవసరం ఉందో ప్రభుని అడగండి. ప్రభువా ఈ అవసరం నాకు తీర్చండి. ఒకసారి బ్యాంకులో డబ్బులు వేసేయండి, బ్యాంకులో నా అకౌంట్ అంతా కూడా డబ్బులతో నిండిపోయి ఉండాలి అని ప్రార్థన చేయకండి. ప్రభువా దినదినము కూడా నా అవసరతలు తీర్చండి, సహాయం చేయండి. ఈ దినం నుంచి కూడా మనం అడిగే ప్రార్థన విధానాన్ని మనం మార్చుకోవాలి.
దినదినము మాకు అనుగ్రహించు. ఈరోజు అటువంటి ప్రార్థన మనం నేర్చుకుని ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు, విశ్వసించినప్పుడు ఖచ్చితంగా మనం సహాయం చేస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు మెండుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. యేసయ్యా, చక్కని వాగ్దానం ఇచ్చారు. దినదినము మాకు సహాయం చేసే దేవుడు నాయన. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఏ అక్కర్లో ఉన్నాయో, ఏ అవసరతలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండి నడిపించి సహాయం దయచేసి నీ కృపలో భద్రపరచమని, ప్రతి అవసరతలు మీరు తీర్చమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you.